మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారు చనిపోవడం అనేది దురదృష్టకరమే, కానీ ఇందులోకి ఎటువంటి రాజకీయము తీసుకురావద్దు. ఇది అనుకోకుండా జరిగినటువంటి ఒక ప్రమాద ఘటనే, ఇందులోకి ఎటువంటి రాజకీయాలు తీసుకురాకండి. ఆయన చనిపోవడం అన్నది మహారాష్ట్ర ప్రజలతో పాటు నాతో పాటు అందరికీ తీరని దుఃఖమే, ముఖ్యంగా ఎన్సీపీ పార్టీకి తీరని దుఃఖం. కాబట్టి ఇవి ఈ విధంగానే ఆలోచిద్దాం. ఆయన మరణం మనకు బాధ కలిగించింది. ఇలాంటి మరణాలు సంభవించకుండా మనం జాగ్రత్త పడాలే తప్ప దీన్ని మళ్ళీ రాజకీయం చేయాలని మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దని మమతా బేగం చేసినటువంటి వ్యాఖ్యలకైతే ఆయన గట్టిగానే కౌంటర్ ఇచ్చారు, తేల్చి చెప్పేశారు. ఇది ఒక ప్రమాదం. ప్రతి దాన్ని రాజకీయం చేయాలంటే ఇక మనం రాజకీయాలు చేసుకునే ఉండాలి, ఇంకా ప్రజల పరిపాలన అనేదే ఉండదు, అసలైనటువంటి సమస్యలు మరుగున పడిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటో తేల్చుకోవాలే తప్ప దీన్ని రాజకీయ కోణంలోనే ఆలోచిస్తే ఏ సమస్యకి పరిష్కారం దొరకదని శరద్ పవార్ గారు అయితే మీడియా ముఖంగానే చెప్పారు. ఇప్పుడు మమతా బేగం ఏమంటుంది, ఇందులో కుట్ర కోణం ఉంది, దయచేసి దీన్ని ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోనే ఎంక్వైరీ జరగాలి, ఇంకా ఏ ప్రభుత్వ సంస్థ మీద కూడా నమ్మకం లేదు, అవి వాటి యొక్క విశ్వసనీయతను కోల్పోయాయి కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు మీదే మాకైతే నమ్మకం ఉంది, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోనే నడాలని ఇప్పుడు రాజకీయం చేయడానికి పెద్ద తెర లేపింది. ఎందుకు? రేపు రాబోయే ఎన్నికల కోసం. దీనికి ఎవరో కాదు, ఒక పార్టీ నేతలో లేకపోతే ఇంకెవరో కాదు, శరద్ పవార్ అంటే ఇప్పుడు ఆయన యొక్క చిన్నాన్న ఎవరు, అజిత్ పవార్ గారి చిన్నాన్న శరద్ పవార్ గారు, ఆయనే కుటుంబ సభ్యుడిగా చెప్పేశారు ఇందులో ఎటువంటి కుట్ర కోణము లేదు అని. వాస్తవంగా చెప్పాలంటే ఈయన కాంగ్రెస్ ఒకటే, కాంగ్రెస్ ఇప్పుడు విమర్శిస్తుంది ఇందులో కుట్ర కోణం ఉండొచ్చేమో అని మమతా బేగం కూడా వాళ్ళు ట్యాగ్ చేశారు. సో ఇలాంటి పరిస్థితుల్లో శరద్ పవార్ గారు తేల్చి చెప్పడం అనేది అటు మమతా బేగంకి ఇటు కాంగ్రెస్కి గూటం దింపినట్లే. మరి సిగ్గు లజ్జ ఉంటే మరి మాట్లాడకుండా ఉంటారు, ఉంటే ఉండొచ్చు. ఒకవేళ రాజకీయ కోణం ఉంటే రాజకీయ కోణం వైపు కూడా ఆలోచిస్తారు, దాని వైపు కూడా దర్యాప్తు చేస్తారు, ఉండకూడదనేం లేదు. కానీ లేని విషయాన్ని కూడా ఉంది ఉందని చెప్పడం అనేది బీజేపీని ఎలాగో ఒకలాగా ఇరికించాలని చెప్పేది ఏంటంటే రేపు రాబోయే ఎన్నికల్లో బీజేపీని ఎలాగో మనం వాడగొట్టలేం కాబట్టి దీన్నైనా ఉపయోగించుకుందాం అన్న విధంగా వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు ఆయన పరిషత్ ఎన్నికలకు వెళ్ళినప్పుడే ఈ విషయాన్ని చెప్పారు, సుస్థిరమైనటువంటి ప్రభుత్వం మనకు ఉంది అని. ఎవరి గురించి అన్నారు? ఎన్డీఏలో ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వం గురించే మాట్లాడాడు. ఆ ప్రభుత్వంలోనే ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అలాంటప్పుడు బీజేపీ నుంచి ఆయన ఎందుకు బయటికి రావాలనుకుంటాడు? అలాంటప్పుడు బీజేపీ ఆయన్ని ఎందుకు ఇచ్చేస్తుంది? అసలు ఏం దీంట్లో ఉన్నాడని ఆయన లేపాలి? ఆయన ఇప్పుడు ఉంటేనే ఎన్డీఏకి ఎంతో కొంత బలం. బలం అంటే ఇప్పుడు పార్టీ వల్ల బలం ఉందో లేదో పక్కన పెడితే నష్టమైతే ఏం లేదు ఆయన ఉండడం వల్ల. సో ఇలాంటి పనికిరాని రాజకీయాలు చేయడమే ఇప్పుడు మమతా బేగం విశ్వసనీయత కోల్పోవడం అని ప్రధాన కారణం.